ఒక తక్కువ స్థాయి లేఖకుడైతే అక్కడే ఆగిపోయి పవిత్రమైన ఒప్పందాన్ని ఉల్లంఘించేవాడు. కానీ ఇది విఘ్నాలను తొలగించే వినాయకుడు. ఒక్క క్షణం కూడా సంకోచించకుండా అత్యున్నత త్యాగం మరియు అచంచలమైన నిబద్ధతతో గణేశుడు తన దంతాలలో ఒకదాన్ని విరిచాడు. విరిగిన కొనను కలంలా ఉపయోగించి అతను ఒక్క పదాన్ని కూడా వదలకుండా వ్రాయడం కొనసాగించాడు. ఇలా ఆయన ఏకదంతుడయ్యాడు. ప్రపంచానికి గొప్ప గాథ రాయడానికై ఆయన చేసిన త్యాగం శాశ్వతమైంది. పురాణాల ప్రకారం ఈ విధంగా మూడు సంవత్సరాల నిరంతరం ప్రయత్నం తరువాత mahabharat పూర్తయింది. ఒక ఋషి దృష్టిలో పుట్టిన కథ ఒక దేవుని త్యాగంతో లిఖితమయ్యి మానవ జాతికి శాశ్వతంగా లభించింది. ఇది కేవలం రాజుల యుద్ధ కథ కాదు, ఇది ధర్మానికి జీవితానికి మార్గదర్శకం. ఇదే మహాభారతానికి నిజమైన ఆరంభం. వ్యాసుని జ్ఞానం, గణేశుని త్యాగం. ఇది మన సిరీస్ లో మొదటి ఎపిసోడ్. తరువాతి ఎపిసోడ్ లో గంగాదేవి అలాగే శంతను కలయిక కథలోకి వెళ్తాం. ఇదే కురువంశం విధిని నిర్ణయించిన ఆరంభం.